అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ నేతల మధ్య ఆతిథ్య పోరు రోజు రోజుకి పీక్ లెవెల్కి వెళ్ళిపోతుంది. Telugu Desam party M L A Daggupati Prasad versus మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి మధ్య నువ్వా నేనా అన్నట్లుగా రాజకీయ పోరు పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఒక స్థలానికి సంబంధించి వీళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ కూడా ప్రారంభమైనట్టు తెలుస్తుంది. అది ఇప్పుడు పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. అనంతపురం జిల్లాలో ప్రభుత్వ భూమి విషయంలో తెలుగుదేశం పార్టీ నేతల మధ్య ఆతిథ్య పోరు గట్టిగా నడుస్తుంది. Telugu Desam party M L A Daggupati Prasad versus మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్నట్లుగా రాజకీయం కూడా నడుస్తుంది అక్కడ. అయితే అనంతపురం అర్బన్ నియోజకవర్గం రాజీవ్ కాలనీలో మూడు ఎకరాల వంక పోరంబోకు స్థలాన్ని తెలుగుదేశం పార్టీ నేతలు ఆక్రమించారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వర్గీయులు మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి వర్గీయుల మీద దాడి చేసి ఆ స్థలాన్ని ఖాళీ చేయించారు. తర్వాత ప్రభుత్వ ఆ వంక పోరంబోకు స్థలంలో M L A Telugu Desam party M L A Daggupati Prasad వర్గీయులు పాగా వేశారు. దీంతో తెలుగుదేశం పార్టీలోని ఇరు వర్గాల మధ్య ఘర్షణ, పరస్పరం దాడులు కూడా గట్టిగా జరిగాయి. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మోసం చేశారని చెప్పేసి మరో వర్గం నేతలు ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఈ విషయం నారా చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళిందంట, ఆయన కల్పించుకోవాలని చెప్పేసి ఈ విషయం ఈ విషయం మీద నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కల్పించుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు ఒక వర్గం. ఇంకా ఈ విషయం మీద స్థానిక రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని చెప్పేసి కూడా వాళ్ళు ఏడుస్తున్నారు. ఎందుకంటే ఇద్దరు కూడా కూటమి పార్టీకి చెందినటువంటి నాయకులే. ఆ రెవెన్యూ అధికారులు ఎవరికి ఫేవర్గా మాట్లాడాలో వాళ్ళు కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఒకరికి ఫేవర్గా మాట్లాడాలంటే ఇంకొకరు వచ్చి తంతారు, వాళ్ళకి వాళ్ళకి ఫేవర్గా మాట్లాడితే వీళ్ళు వచ్చి తంతారు. అందుకని చెప్పేసి రెవెన్యూ అధికారులు కూడా చూసి చూడనట్టు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఈ వ్యవహారాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీరిస్తేనే పోతుంది తప్ప అదర్వైజ్ దీనికి సొల్యూషన్ రాదని చెప్పేసి ఒక వర్గం లబోదిబోమని చెప్పేసి ఏడుస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొక వైపు ఆ తాడిపత్రిలో J C Prabhakar Reddy versus Janasena B J P అన్నట్టు అక్కడ తయారైపోయింది. నిన్న మొన్నటి వరకు జేసీ ప్రభాకర్ రెడ్డి బీజేపీ నాయకుల మీద ఓ రేంజ్లో ఏకి పారేసినాడు. తర్వాత ఈరోజు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకుడిని తాడిపత్రి పోలీసులు తీసుకెళ్లారు అరెస్ట్ చేసి. ఆయన ఎవరో శ్రీకాంత్ రెడ్డి అంట. ఆయన ప్రభాకర్ రెడ్డి ఆ సీఐ మీద ఏదో ఏదో అన్నాడంట, ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఏదో అన్నాడంట. అంతే, ఆ సీఐ గారు వచ్చారు, నెమ్మది ఎత్తుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోయాడు. తాడిపత్రిలో ఏమో అలా ఉంది, ఇక్కడ అనంతపురంలో ఏమో ఎలా ఉంది. అనంతపురం అర్బన్లో మొత్తం ఒక అనంతపురమే కాదే, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే లొల్లి. ఒకవైపు జనసేన, ఒకవైపు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీలోని కుమ్ములాటలు. అబ్బో నా సామిరంగా ఎవరు మాత్రం రేంజ్లో ఉందిలే.